అంటే గత నెల 10వ తేదీన రఘురామకృష్ణంరాజు మే 14, 2021లో తన్ని అక్రమంగా నిర్బంధంలో తీసుకోవటమే కాకుండా టార్చర్ చేశారు. అదేవిధంగా గుంటూరు సిఐడి కార్యాలయానికి తరలించినప్పుడు ఏ నిబంధనలు కూడా పాటించలేదంటూ పలువురి మీద కేసు నమోదు చేయాలంటూ కూడా ఒక లేఖ రాయటం జరిగింది. ఆ లేఖ ఆధారంగా గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో గత నెల 11వ తారీఖున ఒక ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేయడం జరిగింది. ఈ ఎఫ్ఐఆర్లో 5గురు పేర్లు ప్రధానంగా ప్రస్తావించారు. పలు సెక్షన్ల కింద కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. అయితే మే 14, 2021న తన హైదరాబాద్లో అదుపులోకి తీసుకుని అప్పటికే తాను ఆ హార్ట్ ఆపరేషన్ చేయించుకుని ఉన్న ఎక్కడా కూడా నిబంధనలు పాటించకుండా ఎంపీగా ఉన్నప్పటికీ లోక్సభ స్పీకర్కి సంబంధించి ఇన్ఫామ్ చేయకుండానే తనకు అదుపులోకి తీసుకున్నారు. ఇవన్నీ కూడా అప్పటికున్న చట్టాలన్నింటినీ కూడా ఉల్లంఘించడమే కాబట్టి వీరందరి మీద కూడా కేసు నమోదు చేయాలంటూ చాలా స్పష్టంగా ఆ లేఖలో పేర్కొనడం జరిగింది. ఆ లేఖ ఆధారంగానే పోలీసులు ఇప్పటి వరకు కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేసినప్పటికీ కూడా బయటపెట్టలేదు. ఎందుకంటే ప్రధానంగా న్యాయ నిపుణుల సలహాలు తీసుకున్నారు. ఏదైతే రఘురామకృష్ణంరాజు ఆ లేఖలో పేర్కొన్నారో ఆ అంశాల ఆధారంగా కేసులు నమోదు చేయొచ్చా లేదా అనేది న్యాయ నిపుణుల సలహా తీసుకున్న తర్వాతే ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లుగా తెలుస్తుంది. ఆ ఎఫ్ఐఆర్ నమోదు చేసిన దానిలో కూడా పలు సెక్షన్ల కింద కేసులు 120Bతో పాటు పలు సెక్షన్ల కింద కేసులు కూడా నమోదు చేశారు. మొట్టమొదటిగా ఎవరైతే మా అప్పటి సిఐడి చీఫ్గా ఉన్నారో పివి సునీల్ కుమార్, అతని మీద A1గా కూడా కేసు నమోదు చేశారు. ఆ తర్వాత A2గా పిఎస్ఆర్ సీతారామాంజనేయుల్ని కేసు నమోదు చేయగా A3గా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టారు. అయితే అప్పుడు ఈ సిఐడి అధికారి గుంటూరులో ఉన్న విజయపాల్ని A4గా నమోదు చేస్తూ A5గా ప్రభావతి గుంటూరు జీజీహెచ్ అప్పుడు సూపరింటెండెంట్గా ఉన్న ప్రభావతి మీద కూడా A5గా కేసు నమోదు చేయడం జరిగింది. ప్రభావతి మెడికల్ రిపోర్ట్స్ అన్నింటినీ కూడా తనకి దెబ్బలు తగిలినా, తన మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించినా, తన ఒంటి మీద ఎక్కడా గాయాలు లేవని అప్పుడు మెడికల్ రిపోర్ట్స్ ఇచ్చారు. కాబట్టి ఆ మెడికల్ రిపోర్ట్స్ అన్నిటి మీద ఇచ్చిన ఎవరైతే ఉన్నారో సూపరింటెండెంట్, ఆ సూపరింటెండెంట్ మీద కూడా కేసు నమోదు చేయాలని తన లేఖలో పేర్కొనడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ప్రభావతి మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అయితే గుంటూరు నుంచి ఇక్కడ కోర్టులో ప్రవేశపెట్టిన తర్వాత హైదరాబాద్ సుప్రీంకోర్టుకు వెళ్ళటం, సుప్రీంకోర్టులో కూడా ఆర్మీ హాస్పిటల్లో రఘురామకృష్ణరాజుకి వైద్య పరీక్షలు నిర్వహించాలని సుప్రీంకోర్టు చెప్పిన నేపథ్యంలో ఆయనకి ఆర్మీ ఆసుపత్రిలో కూడా పూర్తిస్థాయి అప్పుడు వైద్య పరీక్షలు నిర్వహించారు. కాలు మీద అలాగే ఒంటి మీద కూడా కొన్ని గాయాలు ఉన్నట్లు కూడా ఆ మెడికల్ రిపోర్ట్స్లో పేర్కొనడం జరిగింది. కాబట్టి వీటన్నిటి ఆధారాలను కూడా రఘురామకృష్ణరాజు ప్రస్తుతం ఉన్న ఎస్పీ తుషార్ డీడీకి ఆ లేఖతో పాటు పంపించడం జరిగింది. ఈ అన్ని అంశాలను పరిగణలోకి తీసుకున్న తర్వాత ఈ ఐదుగురిని ప్రధానంగా ఆ ఎఫ్ఐఆర్లో కేసు నమోదు చేస్తూ వారి పేర్లు ప్రస్తావిస్తూ కేసును కూడా నమోదు చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే కేసు ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నట్లుగా అధికారులు చెప్తున్నారు. కానీ కింది స్థాయి అధికారులు ఎవరూ కూడా దీని మీద నోరు మెదపటం లేదు. పూర్తి స్థాయిలో విచారణ అధికారిగా ఎస్పీ ఉండి ప్రస్తుతం ఎస్పీ, డిఎస్పీ స్థాయి అధికారులంతా కూడా ఈ ఎఫ్ఐఆర్ మీద ప్రస్తుతం దర్యాప్తు ప్రారంభించే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే మునుముందుగా పోలీసులు ఏ విధంగా ముందుకు వెళ్తారనేది మాత్రం వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది.
ఎస్ నాగరాజ్.